Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి వెజ్ కుస్కాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మేము చెన్నైలో ఈ veg kuska recipe చాలా అంటే చాలా ఫేమస్ అండి. మనము ఎప్పుడైనా ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు ఈ వెజ్ కుస్కాని మనము ఇంట్లో లంచ్లో కానీ లంచ్ బాక్స్ రెసిపీస్లో కానీ చాలా అంటే చాలా ఈజీగా చేసేయొచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుందండి, పర్లేదు, కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఎలాంటి గ్రేవీ అవసరం లేదు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చేయించబోతున్నాను. ముందుగా ఒక బౌల్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసు రైస్ని తీసుకున్నానండి, బాస్మతి రైస్. మీరు బాస్మతి రైస్ ప్లేస్లో సోనా మసూరి రైస్తో కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను one and half glass basmati rice తీసుకొని ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని ఒక కొంచెం వాటర్ పోసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి ఈ బాస్మతి రైస్ని. మనము రైస్ని కొంచెం ఎక్కువసేపు నానపెట్టుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక రెండు యాలకులు కూడా వేసేయండి. నెక్స్ట్ ఇందులోకి రెండు ఇంచుల దాకా అల్లము, అల్లం పైన పొట్టు తీసేసుకోండి. నెక్స్ట్ పది లేదా పదిహేను వెల్లుల్లిపాయలను కూడా పొట్టు తీసేసి వేసుకోండి. ఇలాగా అల్లము చిన్నుల్లిపాయలు వేసేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు గరిటతో వేయించుకోండి. అప్పుడే పచ్చివాసన అనేది పోతుందండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించితే కనుక బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న ఆనియన్ని ఇలాగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగా ఆనియన్స్ కూడా వేసేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఆనియన్స్ని గరిటెతో బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగా రెండు మూడు నిమిషాలు వేయించేసుకున్నాక ఇందులోకి రెండు మీడియం సైజు టమాటో ముక్కల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మరీ చిన్నవి అవసరం లేదు, మరీ పెద్ద అవసరం లేదండి. మీడియంగా కట్ చేసేసుకొని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసేసుకొని ఇప్పుడు టమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని కలిపేసుకోవాలండి. చూడండి, నేను మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మీరు అలానే ఉంచేసేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ టమాటోలను అయితే మెత్తగా స్మాష్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి. చూడండి, నేను మధ్యలో మళ్ళీ ఒకసారి మూత తీసి అయితే కలిపేసేసుకొని మరలా మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు టమాటోల్ని మగ్గనిచ్చుకుంటున్నానండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే టమాటోలు అనేవి గరిటెతో ఇలాగా నొక్కితే సాఫ్ట్గా అయిపోవాలండి. అప్పుడే మనకి టమాటోల్లో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. అప్పుడే మనకి గ్రేవీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా గరిటెతో నొక్కితే మెత్తగా అయిపోతే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకునే ముందల ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ పుదీనా వేసుకుంటున్నాను. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్స్ కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. ఇలాగా కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని చల్లారిపోయేంత వరకు కడాయిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి అయితే ఈ టమాటో ముక్కల్ని, ఆనియన్స్ని అన్నిటిని ఆ మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి.
మెత్తగా ప్యూరీలాగా ఇలాగైతే గ్రైండ్ చేసుకోవాలండి. కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేసుకోవద్దు, అప్పుడు గ్రేవీ అనేది మనకి టేస్టీగా రాదు. ఇలాగ గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బిర్యానీ పాట్ని కానీ లేకుంటే కుక్కర్లో చేసుకుంటే కనుక కుక్కర్ని పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఒక పావు టే టీ స్పూను జీలకర్ర వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రెండు లేదా మూడు బిర్యానీ ఆకును వేసేసుకుంటున్నాను. ఇలాగా వేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఒక రెండు లేదా మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం ఒక పది జీడిపప్పులను కూడా వేసేసుకొని ఈ ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు జీడిపప్పుని వేయించేసుకోవాలండి. చూడండి, రెండు మూడు నిమిషాలు ఇలాగ వేయించేసుకున్నాక ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకొని చీలికల్లాగా వేసేసుకోవాలండి. మీ దగ్గర బ్రౌన్ ఆనియన్స్ ఉంటే కనుక బ్రౌన్ ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి నేను ఇలాగ మీడియం సైజులో ఆనియన్స్ని తీసుకొని ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగ ఫ్రై చేసేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే veg kuska అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పావు టీ స్పూను కారం, పావు టీ స్పూన్ గరం మసాలా వేసేసుకోండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకుంటున్నానండి. కారం అనేది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకొని స్పైసెస్ అన్నీ ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. మసాలాలు కనుక మాడిపోతే కనుక చేదుగాను టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండదండి. ఇలాగ రెండు మూడు నిమిషాలు మసాలాలు వేయించేసుకున్నాక మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఈ గ్రేవీని అయితే వేసేసుకోవాలండి ఆయిల్లో. ఇలాగా గ్రేవీని వేసేసుకున్నాక ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ పెద్ద టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా ఉన్న పెరుగును వేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇలాగా పెరుగు మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా ముద్దను కూడా ఆయిల్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ ఇలాగా సపరేట్ అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇప్పుడు మనం ఇందులోకి ఇప్పుడు మనము హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకున్న బిర్యానీ రైస్ని ఎలాంటి వాటర్ లేకుండా వాటర్ అంతా వంపేసేసుకొని ఈ బిర్యానీ రైస్ని డ్రైగానే వేసేసుకోవాలండి. వాటర్ అనేది ఎలాంటి వాటర్ ఉండకూడదు. ఇలాగా బాస్మతి రైస్ని వేసేసుకున్నాక మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి ఒక రెండు మూడు నిమిషాలు. అప్పుడే ఆయిల్లో కనుక రైస్ అనేది ఫ్రై అయితే కనుక మనకి రైస్ అనేది పొడి పొడిగా టేస్టీగా వస్తుందండి. చూడండి, నిదానంగా కలుపుకోండి. మీరు హడావుడిగా కలిపేస్తే కనుక రైస్ అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించేసుకున్నాక One and half glass basmati రైస్కి నేను రెండు పావు గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నానండి. మీరు అదే నార్మల్ రైస్తో చేస్తే కనుక డబల్ క్వాంటిటీ అయితే తీసుకోవాలి. ఇలాగా వాటర్ని తీసేసుకున్నాక ఒక్కసారి అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. సాల్ట్ని చూసేసుకొని ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు సాల్ట్ను వేసేసుకున్నాక ఒక్కసారి సాల్ట్ అంతా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు ఉంచేసుకోవాలండి కదపకుండా. ఇప్పుడు నేను ఐదు నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఐదు నిమిషాల తర్వాత వాటర్ అనేది ఇలాగా సగం వరకు ఇంకిపోతాయండి. ఒక్కసారి గరిటతో నిదానంగా కలిపేసేసుకోండి. ఇలాగా ఒక్కసారి కలిపేసేసుకున్నాక ఈ స్టేజ్లో ఒక వన్ టేబుల్ స్పూన్ పుదీనా, వన్ టేబుల్ స్పూన్ కొత్తిమీర కూడా వేసేసుకొని నెక్స్ట్ మీ దగ్గర నెయ్యి ఉంటే కనుక ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి లేని వాళ్ళు ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలాగా వేసుకుంటే రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి రైస్ అనేది. ఇలాగా ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి ఇప్పుడు సిమ్లో ఈ రైస్ని అయితే ఉడికించుకోవాలండి. సిమ్లోనే దమ్ చేసుకోవాలి, అప్పుడే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నేను నాకు ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి minimum fifteen to twenty minutes time అయితే పట్టింది. ఇలాగా సిమ్లో పెట్టేసి దమ్ చేసుకున్నాక గరిటతో ఒక్కసారి లోపలికి అంటా పెట్టి చూస్తే ఎలాంటి వాటర్ లేకుండా ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పది నిమిషాలు కదపకుండా అలానే ఉంచండి. రైస్ అనేది పది నిమిషాల వరకు మనం కదపకుండా అలానే ఉంటే కనుక రైస్ అనేది బాగా బిగుసుకొని ఎలాంటి వాటర్ లేకుండా ముద్దగా లేకుండా డ్రై అయిపోతుందండి. చూడండి, నేను మీకు పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. నిదానంగా గరిటతో ఒక సైడ్ నుంచి కదుపుతూ చూసుకోవాలండి. చూడండి, నాకైతే పర్ఫెక్ట్గా veg kuska అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ అడుగు పట్టకుండా గిన్నెకి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా veg kuska అయితే తయారైపోయిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వెజ్ కుస్కాకి ఎలాంటి గ్రేవీ అయితే అవసరం లేదండి. పక్కన మనము కొంచెము రైతాతో సర్వ్ చేసేసుకుంటే పిల్లలు సైతం చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ రెసిపీ మీ అందరికి నచ్చిందా? నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వస్తాను. Thank you for watching.